Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీరందరి కోసం మరోసారి శుభవార్త చెప్తూ మనకైతే సీతక్క గారు ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు, అలాగే 616 రూపాయలు ఎవరెవరికైతే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే 4016 రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు గతంలో ఇస్తామని ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మరొక్కసారి శుభవార్త చెప్పారండి. ప్రభుత్వం మారి సంవత్సరం దాటేసినా సరే ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది, అయినా సరే ఎందుకు లేట్ అవుతుందని దాని గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం 4016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే ఉందో పెన్షన్ డబ్బులు, ఆ డబ్బులు విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోని ఎవరైతే గతంలో పొందుతున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళు 2,81,000 మంది ఉన్నారు. వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే మే నెలకు సంబంధించిన ఏదైతే డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందో మనకైతే జూన్ 1వ తారీఖున ఆ రోజున అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు లేదు. ఈ మధ్య కాలంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళ కోసమే కొంచెం మార్పులు అయితే చేస్తున్నారండి. ఎందుకంటే గతంలో చేసిన విధంగా చాలా తప్పులు వచ్చేసి ఈ ప్రభుత్వం అయితే చేయదు అని చెప్తున్నారు. గతంలో చూసుకుంటే అవినీతి ద్వారా వచ్చిన చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఈసారి అయితే ప్రభుత్వం అయితే గుర్తించిన తర్వాత వాళ్ళ పెన్షన్ ఏదైతే ఉందో వాటికైతే రద్దు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు నుంచి ఎవరైతే నిజాయితీగా ఎవరైతే ఉన్నారో అర్హత పొందిన వాళ్ళు వాళ్ళకు మాత్రమే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే మే నెలలో సంబంధించిన మాత్రమే డబ్బులు విడుదల అవుతున్నాయి. కాబట్టి దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై రావాల్సిన ఏదైతే డబ్బులు ఉన్నాయో కొత్త వాళ్ళకి వాళ్ళ పరిస్థితి కూడా మనకైతే అందరికైతే అందించడం అయితే జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇకపై ఏదైనా కొత్త పథకాలు వచ్చినా సరే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు అయితే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీకైతే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా?